కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ ప్రజా హితయాత్రను వ్యతిరేకిస్తూ మంత్రి పొన్నం ప్రభాకర్ గారిపై చేసిన వ్యక్తిగత విమర్శను వెంటనే వెనక్కి తీసుకోవాలి అని, బేషరతుగా క్షమాపణ చెప్పాలి అని బండి సంజయ్ దిష్టి బొమ్మను అంబేడ్కర్ కూడలిలో కాంగ్రెస్ నాయకులు ఉరివేసి నిరసన తెలపడం జరిగింది.
ఖబర్దార్ బండి సంజయ్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్ బండి సంజయ్! ఖబర్దార్, ఖబర్దార్! పొన్నం నాయకత్వం! పొన్నం నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ! జిందాబాద్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ! జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ! జిందాబాద్! పొన్నం నాయకత్వం! పొన్నం నాయకత్వం!
బండి సంజయ్! Go back, go back! Bandi Sanjay, go back! Go back, go back! Bandi Sanjay, go back! Go back, go back! Bandi Sanjay, go back! బేషరతుగా బండి సంజయ్ వెంటనే! బేషరతుగా బండి సంజయ్ వెంటనే! బేషరతుగా బండి సంజయ్ వెంటనే! బేషరతుగా బండి సంజయ్ వెంటనే! Go back, go back! Bandi Sanjay, go back! Go back, go back! Bandi Sanjay, go back! Go back, go back! Bandi Sanjay, go back! Go back, go back! Bandi Sanjay, go back!
ఖబర్దార్ బండి సంజయ్!
ఖబర్దార్, ఖబర్దార్!
పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!
నిన్నటి రోజు నుంచి స్థానిక ఎంపీ, అలాగే పూర్వ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి బండి సంజయ్ ఏదైతే హుస్నాబాద్ నియోజకవర్గం వచ్చినప్పటి నుంచి మొదటి పర్యటన నిన్న కోహెడలో ఏదైతే ప్రారంభించిందో, ప్రారంభించిన నాటి నుంచే నిన్న ఉదయం అలాగే నిన్న సాయంత్రం చిగురుమామిడి బోనపల్లిలో కూడా స్థానికంగా మా ఎమ్మెల్యే అలాగే రాష్ట్ర రవాణా బీసీ శాఖ మంత్రి ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారిపై వ్యక్తిగత దూషణలకు పాల్పడుతూ అనని మాటలు అన్నట్టు ప్రజలను ప్రలోభ పలిపి తనకున్నటువంటి నేపథ్యం ఏదైతే ఉందో లేని మాటలు సృష్టించడం వల్ల ఉన్నటువంటి దిట్ట బండి సంజయ్ గతంలో కరీంనగర్లో ఒక డిఎస్పీ మామూలుగా కాలువ పట్టుకుంటేనే గల్ల పట్టుకున్నా అని చెప్పని క్రియేట్ చేసి ఎన్నికల్లో హడావిడిగా మందిని పోగేసిన తర్వాత గుండెపోటు వచ్చినట్టుగా అంబులెన్స్ లోకి ఎక్కి ఎన్నికల స్టంట్ లో అపోలో హాస్పిటల్లో పడికి స్టంట్ వేయించుకున్నట్టు చెప్పడం, అలాగే ఇదే సిద్దిపేట జిల్లాలో ఎస్పీ ముందస్తుగా అరెస్టు చేస్తే తన కాల పట్టుకొని తన గొంతు పట్టుకు పిసుకుతా అని చెప్పని ఒక క్రియేషన్ చేసి, అలాగే ఇటీవల రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా తనను పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేస్తే తన మొబైల్ ఫోన్ ఎత్తుకపోయిందని చెప్పని కానీ క్రియేట్ చేసి ఒక ప్రజల్ని ప్రలోభ పెట్టే విధంలో ఒక లేనిది క్రియేట్ చేసే విషయంలో దిట్టైనటువంటి బండి సంజయ్, నీ పప్పులు ఉత్సాహం నియోజకవర్గంలో ఉడకవు. ఇక్కడ మంత్రి ఉన్నాడు పొన్నం ప్రభాకర్, తనను టార్గెట్ చేస్తే ఉత్సాహ నియోజకవర్గంలో తనకు అత్యధికంగా ఓట్లు వస్తాయని ఒకే ఒక ఆలోచనతోని తన అనని మాటలు రాముని యొక్క పుట్టుక పైనే ఇవాళ పొన్నం ప్రభాకర్ అనే ఒక వ్యక్తి మాట్లాడిన ఒక మాటలు లేని విధంగా క్రియేట్ చేసి మభ్యపెట్టి స్థానిక ప్రజల్లో ఒక వారి పొన్నం ప్రభాకర్ నెగటివ్ ఆలోచన వచ్చే విధంగా తయారు చేసి ఇవాళ పొన్నం ప్రభాకర్ ఒక పుట్టుకనే ప్రశ్నించినటువంటి బండి సంజయ్, సూటిగా నేను అడుగుతున్నా, నువ్వు కన్న తల్లి పైన కానీ నువ్వు నమ్మే భవానీ అమ్మవారి గాని పైన ఒట్టు వేసి చెప్పు, నువ్వు నిజాయితీగా రాజకీయం చేస్తున్నావా, మతం పైన రాజకీయం చేస్తున్నావా, కులం పైన రాజకీయం చేస్తున్నావా, అలాగే ఎటువంటి అవినీతి పైనటువంటి రాజకీయం చేయలేదని చెప్పని ఇవాళ నువ్వు నమ్మే అమ్మవారి పైన సాక్షాత్తుగా ప్రమాణం చేసి చెప్తావా? నేను నమ్మే పొన్నం ప్రభాకర్ నాయకత్వాన్ని నా నాయకత్వంతో కలుపుకొని నేరుగా తీసుకొస్తే కరీంనగర్కు అదే భవానీ మాత అమ్మవారి మీద ఇద్దరు కలిపి ఓటేయండి, ఎవరు నిజాయితీ ఉన్నటువంటి పరిపాలన చేస్తారు? నువ్వు కరీంనగర్లో గ్రానైట్ విషయంలో కానీ, గుట్కా విషయంలో కానీ, ల్యాండ్ విషయంలో కానీ కోట్ల రూపాయలకు పరిగెట్టావు. గతంలో పోయిన ఎన్నికల్లో పుస్తకాలు తాడు కుదబెట్టుకుంటేనే నువ్వు ఎన్నికల్లో పోటీ చేసినటువంటి వ్యక్తివి. ఇవాళ 5 ఏళ్లు గడిచిన 5 ఏళ్లలో నువ్వు సాధించింది ఏంది అనేది ప్రజలందరికీ తెలుసు. నువ్వు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న తర్వాత నిన్ను ఎందుకు తొలగించారని కూడా నువ్వు ప్రజలు కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. ఇవాళ నీ సొంత పార్టీ నాయకులే నీపై ఢిల్లీలో ఫిర్యాదు చేస్తే నువ్వు రాష్ట్ర అధ్యక్షుడు హోదాలో తొలగిన విషయాన్ని కూడా ప్రజలు ఇంకా మర్చిపోలేరు. అలాగే నువ్వు స్థానికంగా ఉన్నటువంటి కరీంనగర్ మాజీ మంత్రి గంగుల కమలాకర్ గ్రానైట్ పైన ఉన్నటువంటి కానీ తన వ్యక్తిగత విషయంలో కానీ నువ్వైతే కోర్టును ఆశ్రయించావో ఆ కోర్టును ఆశ్రయించినటువంటి దాఖల్లో 3 దఫాలుగా కోర్టు కూడా హాజరు కానిటువంటి వ్యక్తి నువ్వు కోర్టుకు ఎందుకు హాజరు కాలే కూడా.